హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక 20 కోడిపుంజుల వరకు పెట్టడం జరిగిందండి. అలాగే అయితే ఈ కోడిపుంజులు నిన్న మనం రప్పించామండి. ఇవి నిన్నంటే అదే 15వ తారీఖు. అయితే వర్షం చాలా ఎక్కువగా ఉంది, అందుకే ఫోటోలు కూడా మనం ఎక్కడో లోపల పాక లోపల తీసాం. ఆ వర్షంలోనే మనం కొద్ది దెబ్బలాటలు వేసాం అనమాట. ఆ టైంలో మీకు ఏదైనా దెబ్బలాటలు నచ్చితే తీసుకోండి. మనం ఎందుకైనా చెప్తున్నామంటే మనం రీసేల్ కాబట్టి ఏ రోజు ఆ రోజు కోడిని తీసుకురావడం, దెబ్బలాడించడం జరుగుతుంది. దాని గురించి మనం అలా చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు ఇది 24 సైజ్ కోడి అండి. ఇది 24 సైజ్ కోడి ఉన్నా సరే మామూలుగా చిన్న కోడిలా దెబ్బలాడుతుంది నీట్గా. అలాగే నల్లబొట్టుల చేతువ ఎప్పుడైనా మీకు డిఫరెంట్ కలర్స్కి అక్కడ కోడిని బట్టి కాదండి, దెబ్బలాటని బట్టి రంగుని బట్టి రేటు పడుతుంది. ఎందుకంటే ఈ రంగు ఎక్కడుందో అని చెప్పి మీకు గ్యాదర్ చేసి తీసుకొచ్చినందుకే మీకు రేటు, అక్కడ కోడి రేటు కాదు అక్కడ సమస్య. ఇప్పుడు ఈ నల్లబొట్టుల సేతువ రేర్ కలరు, ఇది మనం ఎక్కడెక్కడ ఉందో తీసుకొచ్చి పెట్టినందుకే మనకు రేటు ఎక్కువ పడుతుందండి, అది అర్థం చేసుకోండి. అలాగే మన అడ్రస్ వచ్చేసరికి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర రాజానగరం మండలం. ఇప్పటివరకు మన ఛానల్ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇంకా మనం సంక్రాంతి దగ్గరికి వస్తుంది కాబట్టి ఇంకా చాలా చాలా వీడియోలు పెడతాం. అలాగే ఇంకా హై రేంజ్ ఇంకా పెద్ద పుంజులు కావాలనుకుంటే అది కూడా నెక్స్ట్ మంత్ నుంచి స్టార్ట్ చేస్తాం. ఇది 24 దగ్గర ఉంటుందండి పట్ట. ఇది తయారు చేసుకుంటే బాగానే వస్తుంది. షేప్ అయితే ఫ్లైట్ మోడ్లో ఉంటుంది కోడి. పెట్టమారండి. ఇది కోడిని బట్టి కాదు రేటు. కోడి అయితే చిన్నదే, రంగు ఇష్టం ఉన్న వాళ్ళు కొనుక్కోవాలి. చిన్న కోడి రంగు ఉంటే ఇష్టం ఉన్న వాళ్ళు కొనుక్కోవాలి. అది కూడా చెప్తున్నాను. కిక్కరే దెబ్బలాట బాగుంటుందండి. ఇది కూడా చిన్న కోడే, దెబ్బలాట బాగుంటుంది. ఇవి ఇంకా నేను మీరు ఆల్రెడీ కింద బ్యాక్గ్రౌండ్ అర్థమవుతుంది మీకు, అంత వర్షం పడిపోయి బాడిలో ఉంది. ఇది కోడి దెబ్బలాట బాగుంటుందండి. ముక్కు కూడా పగిలింది, అందుకే రేటు తక్కువ పెట్టాం. దెబ్బలాట అయితే మాత్రం బాగానే ఉంటుంది. పెట్టల మీదకైనా పర్లేదు, పందెంకైనా పర్లేదు. అలాగే డాగా ఇవన్నీ మీకు ఆల్రెడీ రన్నింగ్లో చూడండి, రేటు కూడా ముందే ఉంటుంది. మ్యాక్సిమము మీ ఫస్ట్ నుంచి మీకు చెప్పేది ఏంటంటేనంటే, రీసేల్ చేసుకునే వాళ్ళు మన దగ్గర కొనుక్కోకండి, గిట్టుబాటు అవ్వదు మీకు. ఎందుకంటే పెద్ద కోడిని కొనుక్కుని మీరు అమ్ముకుంటే డబ్బులు వస్తాయి, కానీ చిన్న చిన్న కోళ్ళను కొనుక్కుని మీరు అమ్ముకుంటే మీకు డబ్బులు రావు. చాలామంది మేము అమ్ముకోవడానికి అంటారు. అమ్ముకోవడం కంటే నాకు లాభం ఇచ్చి డ్రైవర్కి లాభం ఇచ్చి మీ దగ్గరికి వచ్చేసరికి మీరు కోడి అమ్మడానికి ఇబ్బంది పడిపోతారు. అమ్ముకునే ఉద్దేశంలో మాత్రం ఖచ్చితంగా తిరిగే కొనుక్కోండి, నాలాంటి వాడి దగ్గర కొనకండి అసలు. ఎందుకంటే నా దగ్గర ఎవరికి బాగుంటుందంటే చక్కగా మీరు ఏదైనా మీ పని మీరు చేసుకుని ఉద్యోగం చేసుకుని కోడి మీద ఇంట్రెస్ట్ ఉండి ఎక్కడ కొనాలో తెలియక ఎవరిని నమ్మాలో తెలియక ఉన్నప్పుడు మన దగ్గర కొనుక్కోండి.
పెద్ద రేటు ఉండదు. మీకు సింపుల్సిటీలో దెబ్బలాట మీకు చూపించి అమ్ముతాను నేను. మీకు ఎవరిదైనా కోడిని చూపించి నిన్నటి వరకు పెట్టల మీద తిరిగింది, ఇప్పటి వరకు సజ్జులో ఉంది, గాబులు వేసేస్తే తన్నేస్తుంది, తాడుకేసేస్తే తన్నేస్తుంది, అవన్నీ మనం చెప్పమండి. మామూలుగా మీకు దెబ్బలాట పెట్టినప్పుడు బాధ అంతా కొంటారు, బాధ అనప్పుడు వదిలేస్తారు అది. ఎందుకంటే ఇవన్నీ అది తర్వాత తంతుందో తందో తర్వాత సంగతి. ముందు ఇవన్నీ చెప్పి కూడా అమ్మడం అనేది కరెక్ట్ కాదు నా ఉద్దేశంలో. ఎందుకంటే ఇప్పుడు ఎవరు కోడిని సంవత్సరాలు సంవత్సరాలు మేపే దీంట్లో ఎవరు లేరు. వచ్చిందా పందెం కట్టించిందా పోయిందా వచ్చిందా మైను ఏదో కొన్ని అయితే పెంచుతారు. అది నేను ఎందుకు అలా చెప్తున్నాను, నేను ఎవరిని విమర్శించి కాదండి. ఏంటంటే ఉన్న ఫ్యాక్ట్. ఎందుకంటే నేను కోలుకునేటప్పుడు నాకు 100 మంది అలా చెప్తారు, అలా తంతుంది ఇలా తంతుంది అని. అవి ఏంటంటే మనకు ఉన్నప్పుడు తింటే కొంటాం, లేకపోతే మానేస్తాం మనకు అనుకూలంగా ఉంటే. అదండి, దాన్ని బట్టి నేను మాట్లాడుతున్నానండి. ఇందులో ఎవరు ఏం తప్పుగా అనుకోవద్దు. మీకు ఎవరికైనా కావాలంటే ట్రాన్స్పోర్ట్ అవుతుంది. మ్యాక్సిమం కొన్ని కొన్ని ఏరియాలకి అవ్వదు తప్ప మిగతా ఏరియాలు అంటే అవుతుంది. 3 పుంజు పిల్లలు డబుల్ బాడీ పిల్లలు అండి, మంచి సైజులో అవుతాయి పిల్లలు అయితే మాత్రం. పండక్కి రావచ్చు రాకపోవచ్చు, రాకపోవచ్చు అండి, రావచ్చేటి రాదు. తర్వాత ఉగాదికి ఆ టైంకి బాగుంటుంది. ఓకే అండి, ఎవరికైనా కావాలంటే నెంబర్కి కాల్ చేయండి. స్విచ్ ఆఫ్ వస్తే వాట్సాప్ చేయండి. Thank you all.